విధానం ప్రకారం బార్లు లైసెన్సులు కొరకు ఆసక్తి ఉన్నవారు దరఖాస్తులు చేసుకోవాలని ఎక్సైజ్ సూపరింటెండెంట్ అధికారి రవికుమార్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా నంద్యాల ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో సూపరింటెండెంట్ రవికుమార్ మాట్లాడుతూ నంద్యాల జిల్లాలో 19 బార్లకి అనుమతి ఇవ్వటం జరిగిందని, నంద్యాల జిల్లాలో 19 బార్ల ఏర్పాటుకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు జిల్లా ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ అధికారి రవికుమార్ అన్నారు. నంద్యాల, నందికొట్కూరు, ఆళ్లగడ్డ, డోన్, ఆత్మకూరులతో పాటు బేతంచెర్ల నగర పంచాయతీల్లో ఇక బార్ ఏర్పాటు చేయనున్నారు. ఈ నెల 18 నుంచి 26వ తేదీన సాయంత్రం 5 గంటలలోపు ఆన్లైన్, ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తులు సమర్పించాలన్నారు. అదేవిధంగా 28వ తేదీ ఉదయం జిల్లా కలెక్టర్ ఆడిటోరియంలో జిల్లా కలెక్టర్ రాజకుమారి పర్యవేక్షణలోని లక్కీ డిప్ తీయటం కూడా జరుగుతుందని, ఎవరైనా కానీ ఆసక్తి ఉన్నవారు ఆన్లైన్లో కానీ దరఖాస్తు చేసుకోవాలని, ప్రభుత్వం బార్లకు మరిన్ని కొత్త వెసులుబాట్లు కల్పించడం జరిగిందని, ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని తెలిపారు.
ఇప్పుడున్నటువంటి వ్యాపారస్తుల ఒత్తిడి కానీ ఏం ఉండదు. మొత్తం కలెక్టర్ గారి ఆధ్వర్యంలో పారదర్శకంగా చేయటం జరుగుతుంది. గెజిట్ ఈ రోజు ఇవ్వటం జరిగింది. 26వ తారీఖు 5 గంటల వరకు అప్లికేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. ఈ అప్లికేషన్స్ కేవలం నంద్యాలలోని డిపిఈఓ ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఆఫీస్లోనే తీసుకోవటం జరుగుతుంది. ఇది 26వ తారీఖు 5 గంటల కల్లా క్లోజ్ చేయటం జరుగుతుంది. ఆ 26వ తారీఖు కనుక 5 గంటలప్పుడు ఎంతమంది అయితే మా క్యాంపస్లో ఉంటారో అంతమంది చేయటం జరుగుతుంది. మొత్తం 3 రకాలైనటువంటి విధానాల్లో అప్లికేషన్స్ వేయొచ్చు. ఒకటి డైరెక్ట్గా ఆన్లైన్లో వాళ్ళు ఎక్కడికి కూడా నా దగ్గరికి రాకుండానే జస్ట్ సింపుల్గా వాళ్ళ పేరు, తండ్రి పేరు, ఒక ఐడి నెంబరు 3 ఇచ్చేసి 5 లక్షల రూపాయల ఆన్లైన్ పేమెంట్ చేసేస్తే వాళ్ళు ఇంట్లో కూర్చొని ఎవరి సంతకం కూడా అవసరం లేదు. వాళ్ళు చక్కగా ఎంట్రీ పాస్ పట్టుకొని పీజీఆర్ఎస్ హాల్కి కనుక 28వ తారీఖు వస్తే డ్రాలో పాల్గొనవచ్చు. అట్లే హైబ్రిడ్ మాకు తెలియదు, ఆన్లైన్లోనేమో డబ్బు కట్టామో మాకు తెలియదు అప్లికేషన్ ఎలా చేయాలి అంటే మా దగ్గరికి కనుక వచ్చినట్టయితే ఇక్కడ రిసెప్షన్ సెంటర్ ఉంటుంది, వాళ్ళల్లో వాళ్ళకి మేము ఫెసిలిటీ కల్పిస్తాము వేసుకోవటానికి. అది కాకుండా ఇంకా కూడా మాకు ఏది తెలియదు అని కనుక వచ్చినట్టయితే వాళ్ళకి ఇక్కడే కూర్చోబెట్టేసి ఇక్కడ బ్యాంక్ వాళ్ళు కూడా ఉండటం జరుగుతుంది. ఆ బ్యాంక్ వాళ్ళ దగ్గర డీడీది కానీ లేదంటే చలానా కానీ రైట్ చేసేసి అక్కడికక్కడే డబ్బు కట్టించేసి అక్కడికక్కడే అప్లికేషన్ స్వీకరించి వాళ్ళకి ఎంట్రీ పాస్ ఇవ్వటం జరుగుతుంది. అంటే ఆన్లైన్, హైబ్రిడ్ అండ్ ఆఫ్లైన్లో కూడా తీసుకోవటం జరుగుతుంది. మరియు 28వ తారీఖున పీజీఆర్ఎస్ హాల్లో 8 గంటలకి రాజశ్రీ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇది డ్రా తీయటం జరుగుతుంది. గెజిట్ ఈరోజు ఇవ్వటం జరిగింది. మొత్తం 19 బార్లు జనరల్ కులస్తులకి జనరల్ కేటగిరీకి ఇవ్వటం జరిగింది. దీంట్లో నంద్యాలలో 14 బార్లు.